Praise the Lord. దేవుని మహాకృపను బట్టి గత నెలంతా కూడా మనం కాపాడబడి మరి ఒక నెలలోనికి ప్రభు మనల్ని చేర్చి ఉన్నారు. ఆ దేవదేవుని నోటి వాక్కుతో సృజించబడిన ఈ సృష్టిని చూసారా? ఎంత అందంగా ఉందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఎంత గొప్పదిగా దేవుడు తయారు చేశాడో. అవును కదా? చాలామంది అనేకమైన బాధల్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సృష్టిలో ఉన్న కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళి మనసులో ఉన్న బాధను, కష్టాన్ని ఆ స్థలానికి వెళ్ళి తేలికపరుచుకుంటూ ఉంటారు. దేవుడు అంత అందంగా ఈ సృష్టిని తయారు చేశాడు. కానీ మానవుడు ఈ సృష్టి కంటే గొప్పవాడు. ఎందుకని అంటే సృష్టి దేవుని నోటి వాక్కుతో తయారు చేయబడింది. మానవుడు మాత్రం దేవుని చేతుల ద్వారా తన చేతులతోనే మనల్ని నిర్మించుకున్నాడు. ఆయన పోలికగా మనల్ని ఏర్పాటు చేశాడు. అందుకని బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో 1వ అధ్యాయంలో 26వ వచనంలో రాయబడిన మాట, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుని చేతులతో తయారు చేయబడిన ఈ మానవుడు, దేవుని పోలికతోనే ఏర్పాటు చేయబడిన ఈ మానవునికి ఏదైనా కష్టం వచ్చినా, శ్రమ కలిగినా, బాధ కలిగినా మనల్ని తయారు చేసి సృష్టి కంటే గొప్పవానిగా చేసిన ఆ యేసు దగ్గరికి రాగలిగితే ఖచ్చితంగా మన సమస్య నుండి, మన కష్టము నుండి మనల్ని బ్రతికించి మనల్ని విడిపించడానికి సమర్థత కలిగిన దేవుడిగా ఉన్నాడు. అట్టి వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ఆమేన్.